అంజలి, అంజలి, ఓ అంజలి, హ్మ్, దా పోదాం షాపింగ్ కి. అవుగాని ర్యాపిడో బుక్ చేయి. అయ్యో, ర్యాపిడో బుక్ చేయమంటే కొంపదీసి ఆటో బుక్ చేసావు. నాకు ఏసీ లేనిది అస్సలు పడదు. క్యాబ్ బుక్ చేయి. హ్మ్, దా పోదాం షాపింగ్ కి.
నేను అత్తలేనక్క.
అత్త లేవా? మళ్ళేమన్నా వస్తానే పిల్ల?
ఏ ఏం నొత్తలేవక్క, మా ఆయనను అడిగినా నాకు రెండు లక్షలు ఫోన్ పే చేస్తా అన్నాడు. కానీ ఫోన్ పేలో లక్ష రూపాయలే పోతాయట కదా, అవి మధ్యలోనే ఆగినాయి. ఓ ఇరవై నాలుగు గంటలు టైం తీసుకున్నాక అత్తయ్యట కదా, రేపు పోదాం తీయక్క.
ఆ? లక్ష రూపాయలు అయినాయా? లక్ష ఎందుకే పిల్ల, ఇరవై వేలే తెస్తా అంటివి కదా.
గా ఇరవై వేలు నాకేడే సరిపోతాయి అక్క, అందుకే మా ఆయన రెండు లక్షలు అడిగిన.
ఓహో, రెండు లక్షలా? హ్మ్. ఇక మరి నేను బాగున్నా?
ఆ పో అక్క, నేను మా ఆయనతో హైదరాబాద్ లో కొనుక్కుంటా. గీడేం కొంటా నేను, అన్ని పాత మోడల్లే ఉంటాయి ఈడ, అన్నైతే కొత్త కొత్త మోడళ్ళు ఉంటాయి.
ఆహా, హైదరాబాద్కు
ఆ అవునక్క.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
పోతావు హైదరాబాద్?
ఆ పోతా అక్క.
హ్మ్. హైదరాబాదే కదా?
ఆ హైదరాబాద్ అక్క.
పో, బస్సు ఫ్రీ, పో, పోయి అన్నీ కనుకొచ్చుకో.
సరే అక్క.